హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మంగళవారం. మంగళవారం రోజు రేణుక ఎల్లమ్మ తల్లి పూజ చేస్తున్నాను. అందుకని ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకుందామని. చూడండి, మనం బండలు క్లీన్ చేసిన నీళ్ళు కొంచెం పసుపు వేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకుందాం. ఇదంతా మట్టే, కొంచెం మేము ఆ రోజు సిమెంట్ పెట్టి ఊరకట్ట అలికా మొత్తం లేచిపోయింది. మేము ఉండే పక్క బజార్లో వినాయకుడు బొమ్మ పెట్టారు, అక్కడికి కూడా వెళ్ళొద్దామని. అందుకని ఇంక ఈరోజు మంగళవారం మా ఎల్లమ్మ తల్లి పూజ చేసుకొని వినాయకుడి బొమ్మ కాడికి కూడా వెళ్ళొద్దాం, అక్కడ కొబ్బరికాయ కొడదామని అనుకున్నాను. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఈరోజు మా శృతికి కొంచెం జ్వరం వచ్చిందని జలుబు చేసి శృతి ఇంటికాడ ఉంది. శుభ్రంగా వాకిలి ముందు కూడా ముగ్గేసుకొని పసుపు కుంకుమ వేసుకున్నా. పసుపు కుంకుమ వేసుకుందా, ముగ్గేసి వేసుకుంది. టామీ చూడండి ఎలా చూస్తుందో. ఏడుపు.
పూజ చేసుకోవడం అయిపోయింది. దేవుడి పటాలన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేసుకుందాం. ఇక్కడ పేపర్ వేసుకున్నాను శుభ్రంగా. దేవుడి పటాలు ఇక్కడే పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇక్కడ పేపర్ వేసాను చూడండి. దేవుడి పటాలన్నీ నీట్గా కడుక్కొచ్చాను. ఇంకా బీరువా కూడా శుభ్రంగా క్లీన్ చేద్దామని ఇంకా బీరువాలు చూడండి, పసుపు కుంకాలు పెట్టి పూజించుకుంటాను. బీరువా కొత్త బీరువా ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఈ బీరువా అయితే ఆరు వేలు అయింది. ఇంక మనం మేము బట్టలు కట్టుకొని ఉంటాం కదా, ఇంకా కొత్త బట్టలు అవి ఉన్నాయి, దుమ్ము అవి పడతాయని చెప్పి బీరువా కొనుక్కొచ్చాను నేనైతే. ఇక్కడ కూడా లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో పెట్టుకుంటాను, పూజించుకుంటాను ఫ్రెండ్స్. చూడండి మామూలుగానే లోన దేవుడి పటాలన్నీ నీట్గా కడుక్కొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు పసుపుతో పూజించుకొని బొట్లు పెట్టుకుంటాను. నేను మంగళవారం రోజైతే రేణుకా ఎల్లమ్మ తల్లి పూజ చేస్తాను. ఇంకా మా రేణుకాదేవి పుట్టిన దగ్గర నుండి ఇంకా రేణుకా ఎల్లమ్మ పూజ చేస్తున్నాం మేమైతే. ఇంకా హాయ్ చెప్పు అందరికి.
బాయ్ అమ్మ ఈ
మా బుజ్జి అందరూ స్కూల్కి వెళ్ళిపోయారు. టామీ చూడండి ఎలా వచ్చి కూర్చుందో.
బాబా.
ఈ కుక్క పిల్ల అయితే రోడ్డు అమ్మటి కుక్కలు కరుస్తుంటే తీసుకొచ్చాం ఫ్రెండ్స్. తీసుకొచ్చి ఇంక చూడండి ఎలా పెద్ద అయిందో, రెండు నెలలు అవుతుంది తీసుకొచ్చి. దాని పేరైతే టామీ అని పెట్టాము. కానీ బాగా అలవాటైంది. లోనికి పని వాళ్ళని ఎవరిని లోనికి రానీదు. ఒక ముద్ద అన్నం వేస్తే చూసారా, మనుషుల కంటే కుక్కలు చాలా విశ్వాసం కలిగి. మనుషులే ఉంది ఇవాళ పెడితే రేపు మర్చిపోతారు. కుక్క చూడండి, ఒక రోజు తీసుకొచ్చి అన్నం పెడితే వదిలిపెట్టినా కానీ ఇక్కడ నుండి పోలేదు. మా బుజ్జితో అయితే చాలా బాగా ఆడుకుంటుంది. బుజ్జి ఉంటేనే దానికి రేణుకాదేవి దగ్గరికి పోదు, కానీ బుజ్జికి బాగా అలవాటు. ఈ పటం అయితే శ్రీశైలం వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను, మల్లికార్జున స్వామి. ఈ పటం రేణుకా ఎల్లమ్మ తల్లి బల్కంపేట బల్కంపేటలో తీసుకొచ్చాను మా రేణుకాదేవికి పుట్టింటికలు తీసేటప్పుడు. రోజు ఈ గ్రాండెడ్.
పని చేసే వాళ్ళు వచ్చారు, ఒకటే గోల. మనం ఏం మాట్లాడుకున్నా ఏం వినరావు. చూడండి గమ్ము డబ్బా పెద్దది. ఇంకా దీనికైతే మూత పెట్టి గమ్మేసి అంటించి మా పిల్లలు కొనుక్కోమని ఇచ్చిన డబ్బులు కొనుక్కోకుండా దీంట్లో దాచిపెట్టుకుంటారు ఈ గమ్ము డబ్బాలో. ఒకసారి అయితే నాలుగు వేలు అయ్యాయి, చిల్లరంతా మార్చుకొచ్చాను. మా రేణుకాదేవి, మా బుజ్జి, ఇంకా అందరూ మా పిల్లలు ఐదుగురు దీంట్లో నేర్చుకుంటారు. ఒకసారి నీట్గా పూజించుకున్నా.
అమ్మ
ఒకసారి బీరువా కూడా నీట్గా తుడుచుకున్నా. బొట్టు పెట్టుకున్నాం. బొట్టు పెట్టుకొని పూజించుకున్నాం.
Unknown. Bluetooth Nation point unknown.
బీరువా పూజించుకోవడం అయిపోయింది. ఈ బీరువాలో ఆ దేవుని పటాలన్నీ అక్కడ పట్టవు ఫ్రెండ్స్, అందుకని లక్ష్మీదేవి బొమ్మను ఇంకా రేణుకా ఎల్లమ్మ తల్లి ఫోటోలు అయితే రెండు ఉన్నాయి. ఇక్కడ ఈ బీరువాలో పెట్టుకుంటాను. లోన ఒకటి ఇటు వచ్చి వినాయకుడి బొమ్మను కూడా లోన పెట్టుకుంటాను ఫ్రెండ్స్. బీరువా నెలకోసారి క్లీన్ చేసుకొని పూజించుకుంటాను. ఇంక మిగతా అన్నీ అక్కడ పెట్టుకుందాం. బీరువా అయితే పూజించుకోవటం అయిపోయింది. ఇది కూడా ఈ కొండలో నేను పని డబ్బులు వచ్చినప్పుడల్లా ట్రిప్కి ఐదు వందలు వేసుకుంటాను ఫ్రెండ్స్. మేము లిఫ్ట్ మిషన్ పని చేస్తాం కదా, చేసినప్పుడు పని డబ్బులు వచ్చినప్పుడల్లా ట్యాప్కి ఐదు వందలు వంద రూపాయలు అట్లా ఫస్ట్ డబ్బులు తీసి ఆ కుండలో వేసుకుంటాను. ఇంక దీంట్లో అయితే మా పిల్లలు చిల్లర డబ్బులు వేసుకుంటారు. ఇంక ఈ దేవుడి పటాలన్నీ అక్కడ పెట్టుకుందాం.
చిట్టుకుందా చిట్టుకుందా
ఇదైతే చిన్న టమాటా బాక్స్ కట్ చేసి ఒక పక్క ఇక్కడ కట్టాను. కింద పెడితే మా రేణుకాదేవి ఇంక మొత్తం దుమ్ము వచ్చి పడిద్ది, ఇంకా అందుకని ఇంక దేవుడికి అయితే ఇక్కడ పెట్టుకుంటున్నాను.
నీ పాదం చి
పూలు చూడండి, ఈ పూలు అయితే ఇరవై రూపాయలు మా ఆయన తీసుకొచ్చారు పూజ చేసుకోవడానికి. ఫస్ట్ పూలు పెట్టుకుందాం. పూలు చూడండి, చామంతి పూలు, ఇంకా రకరకాల పూలు చాలా బాగున్నాయి. ఫస్ట్ రేణుకా ఎల్లమ్మ తల్లికి పూలు ఉండట్లేదు.
ఉండట్లేదు, ఇక్కడ పెడుతున్నాను. పూలు ఇక్కడ పెట్టాను, బీరువాలో అక్కడ అమ్మవారికి పెట్టుకుందాం. ఇక్కడ వినాయకుడికి పెట్టాను. లోన చూడండి అమ్మవారికి పెట్టుకుందాం. ఆవు నెయ్యితో దీపారాధన చేద్దాం. ఒత్తులు రెండు రెండు ఒత్తులు కలిపి రెండు ఒత్తులు పెడదాం ఫ్రెండ్స్. ఫస్ట్ దీపారాధన, తర్వాత కడ్డీలు ఉన్నాయి, కడ్డీలు దూపం అన్నీ వేసుకుందాం. గాలి చాలుతుంది. ఇప్పుడు కడ్డీలు ముట్టించుకుందాం. నేనైతే కడ్డీలు పెట్టేది చూడండి ఎలా ఉంది. ఇప్పుడైతే దూపం వేసే ప్యాకెట్లు, ప్లేట్ కూడా వచ్చింది. ఇప్పుడు మనం ఇది బీరువాలో ముట్టించుకుందాం. బీరువాలో అమ్మవారు ఉన్నారు కదా.
ఒక దూపం ఇక్కడ పెట్టుకుందాం. ఒక దూపం బీరువాళ్ళ అమ్మవారు ఉన్నారు కాబట్టి అక్కడ పెట్టుకుందాం. ఇక్కడ పెట్టాను ఫ్రెండ్స్. ప్రసాదం అయితే ఈరోజు ఏమీ చేయలేదు, పంచదార పెడుతున్నాను ఈ ఆకులో. ఇవైతే నిండుగున్న నీళ్ళు చూడండి, తాంబేలు ఫ్రెండ్స్. తాంబేలు అయితే వంద రూపాయలు. నేను బీసెంట్ రోడ్లో కొనుక్కొచ్చాను. నిండుగున్న నీళ్లు పోసుకోవాలి. బీరువాలు పెట్టుకున్నాం. ఇక్కడైతే ఇంకా తగులుతుంటారు కదా, గాలి తోలినప్పుడు కింద పడిద్ది, అందుకని గాలి కాబట్టి బీరువాలు పెట్టు. పసుపు కుంకుమ తాంబేలు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు పూలు పెట్టుకున్నా,
ఏం చేస్తారు అడిగి బొమ్మకాడికి.
డోర్ వేసుకున్నా. ఇక్కడ రండి.
దండం పెట్టు. చూడండి మా రేణుకాదేవి కూడా దండం పెట్టుకుంది. పెట్టు, ఎదురు పెట్టు. ఇంకా వంట ఏమీ చేయలేదు ఈరోజు కూడా, లిఫ్ట్ మిషన్ పని ఉంది ఫ్రెండ్స్. ఇంకా అన్నం అయితే అన్నం అయితే ఉదయాన్నే మా పిల్లల స్కూల్కి వెళ్ళడానికి వండేసాను. ఇంకా కందిపప్పు తీసుకొచ్చాడు మా ఆయన, టమాటా పప్పు చేస్తాను. మళ్ళీ ఇంకా అక్కడ అమ్మవారి గుడికి వినాయకుని పెట్టారు కదా, అక్కడ గుడికాడికి కూడా వెళ్ళాలి. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అందరూ సపోర్ట్ చేయండి. ఇంట్లో అయితే రేణుకా ఎల్లమ్మ తల్లి పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా చెప్పాను కదా, పక్కనే మా పక్కన వినాయకుడు బొమ్మ పెట్టారు రోడ్డు అమ్మటే. చూడండి వినాయకుడు, బుజ్జి వినాయకుడు ఎంత బాగున్నాడో. లడ్డు చూడండి చాలా అందంగా చాలా బాగుంది కదా. ఇంకా నేను మా రేణుకాదేవి మా శృతి వచ్చాము. నేనైతే కొబ్బరికాయ అవన్నీ తీసుకొచ్చాను, పసుపు కుంకుమను ఇంకా కడ్డీల ప్యాకెటు కొబ్బరికాయ ఒకటి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇంకా వినాయకుడికి అయితే కొబ్బరికాయ కొట్టాను. ఇంకా పసుపు కుంకుమ ప్యాకెట్లు సాంబ్రాణి కడ్డీలు కూడా ముట్టించాను. ఇంకెక్కడే చాలా మందికి ప్రసాదాలు కూడా చాలా పెడుతున్నారు ఫ్రెండ్స్. అన్ని కప్పుల్లో పెట్టి బల్ల మీద పెడతారు, ఇంకా అందరూ తీసుకుంటారు, వచ్చే పోయే వాళ్ళందరూ దారిన. చూడండి ఎలా పెడుతున్నారు. ప్రసాదం అయితే దేవుడిది చాలా బాగుంది. వినాయకుడి బొమ్మ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. వినాయకుడికి నిమజ్జనం నాలుగో తారీఖు చేస్తారంట. ప్రతి ఒక్క బొమ్మకి విజయవాడలో ఏ ఎక్కడ వినాయకుడు పెట్టినా కానీ నిమజ్జనం చేసే రోజే భోజనాలు పెడతారు. ఇక్కడ నాలుగో తారీఖు భోజనాలు పెడతారు. ఇంకా మాకు లిఫ్ట్ మిషన్ పని కూడా ఉంది, ఇంకా అందుకని గబగబా ఇక్కడే ప్రసాదం ఇక్కడే తిన్నాము. తిని కొన్ని అయితే పను పనులకు కూడా తీసుకెళ్ళి ఇచ్చాను ప్రసాదాలు. ఇంకా మళ్ళీ లిఫ్ట్ మిషన్ పని చేయడం మొదలుపెట్టాము చూడండి. లిఫ్ట్ మిషన్ అయితే పైన ఐదో ఫ్లోర్కి ఇంకా కట్టుబడి అయిపోయింది కదా, ప్లాస్టింగ్లు చేస్తున్నారు. ప్లాస్టింగ్లు చేయడానికి అయితే ఒక ఏడు యూనిట్లు పట్టింది ఫ్రెండ్స్. ఇంకా అందుకని వాళ్ళకి వేస్తున్నాము. మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్లోనేమో అవుట్ సైడ్ ప్లాస్టింగ్లు చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళకు కూడా వేయాలి. ఇంకా పైనుండి పైన ఐదు నుండి ఫస్ట్ ఫ్లోర్ వాటికి ఒక్కొక్క దాంట్లో యూనిట్న్నర యూనిట్న్నర వేసుకొచ్చాము. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ ఒకటే ఉంది. ఫస్ట్ ఫ్లోర్కి వేస్తే మళ్ళీ పైన ఐదో ఫ్లోర్లో ప్లాస్టింగ్లకి వేయాలి చూడండి. ఇంకా మేమిద్దరమే, కూలోళ్ళు ఎవరు ఉండరు. ఈ లిఫ్ట్ మిషన్ పనికి కూలోళ్ళు కూడా ఎవరు రారు ఫ్రెండ్స్, చాలా కష్టం. అయినా కానీ గబగబా మేమే చేస్తాము. లిఫ్ట్ మిషన్ పని అయితే ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక రెండు గంటలు చేస్తే చాలు, అందరికీ సరిపోద్ది ఎంతమంది పనులు వచ్చినా. ఎందుకంటే ఈ బండితో పది బళ్ళు వేస్తే చాలామంది పని చేయొచ్చు. పది బళ్ళు వేస్తే రెండు మూడు కట్టలు కలుపుకుంటారు, సిమెంట్ కట్టలు, వాళ్ళే చేస్తారు పని నిదానంగా. ఇంక మేమైతే వేస్తున్నాం చూడండి.
చూడండి, పైన అయితే కరెంటు వైర్లు కూడా ఉన్నాయి. ఇంకా లోన పక్క నుండి దగ్గరకి బండి లాక్కొచ్చి ఈ వగ్గిలు తగిలియాలి. కొంచెం బయటికి లాగినా కానీ కరెంటు వైర్లకి తగులుతాయి. అవి మెయిన్ వైర్లు అంట. అందుకని చాలా జాగ్రత్తగా వేస్తున్నాము. ఉదయాన్నే అన్నం వండాను ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలకి పెరుగు వేసుకొని కట్టుకొని పోయారు బాక్సుల్లో. ఇంకా మాకైతే ఇంకా అన్నం ఒకటే వండాను కదా, కూర అయితే గబగబ ఇసుకేసి మధ్యాహ్నం పప్పు చేస్తాను, పప్పు పచ్చడి. చూడండి, పైన ఆరు ఫ్లోర్ నుండి కింద దాకా మేమే లిఫ్ట్ మిషన్ బిల్డింగ్ మొత్తం ఇటుకరాళ్ళు ఇసుక మొత్తం మేమే చేసాం ఫ్రెండ్స్. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఒకటింటి దాకా లిఫ్ట్ మిషన్ పనిచేస్తాము. ఇంకా అక్కడ నుండి ఇంకా మళ్ళీ అన్నం అయితే తిని ఇంకా మళ్ళీ మూడింటి కాడ నుండి లిఫ్ట్ మిషన్ పనిచేస్తాం ఫ్రెండ్స్. ఖాళీగా అయితే ఉండము. Bye bye.